ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని.
మీద ఉన్న పద్యం అందరికీ.
రాష్ట్ర ప్రభుత్వం ప్ర ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఈ వన మహోత్సవానికి విచ్చేసిన telugudesamparty నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులు, వివిధ విభాగాలకి చెందిన అధికారులు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, అధికారులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పర్యావరణం పచ్చదనంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సీఎం chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారికి నిజంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ స్ఫూర్తితో ఇంటికో చెట్టు నాటుతూ మనం కూడా ఆల్రెడీ క్లీన్ కోవూరు అని చెప్పాము. దీంతో గ్రీన్ కోవూరుని కూడా అందరము కలిసి సాధించాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే chandrababu నాయుడు గారు విజనున్న ముఖ్యమంత్రి అని మనం ఎలా తెలుసుకోగలమంటే, ఆయన నైన్టీ ఫైవ్ లో మొదట ముఖ్యమంత్రి అయినప్పుడే క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని, అది నైన్టీ ఫైవ్ సెప్టెంబర్ ఒకటి ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ రోజు రేపు సెప్టెంబర్ ఒకటో తేదీకి ముప్పై ఏళ్ళు కంప్లీట్ కాబోతున్నాయి. ఆ రోజు ఆయన విజన్తో క్లీన్ అండ్ గ్రీన్ అనే దాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. అప్పుడు నాటిన చెట్టుని ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, అది ఎంత పెద్ద చెట్టు అయి ఉంటుందో, ఎంత మందికి నీడనిచ్చి ఉంటుందో, ఎంత పచ్చదనం ఇచ్చి ఉంటుందో, అవన్నీ ఆ రోజే గుర్తు చేశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు pawankalyan గారితో కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం మన భవిష్యత్తు తరాలకి, మన పిల్లలకి రాబోయే నలభై రోజుల్లో ఎంతో అభివృద్ధి చూపించబోతున్నారు. ఎందుకంటే అభివృద్ధి అని ఎందుకు అంటున్నానంటే, మనము కరోనా టైంలో చూసాం, రెండేళ్లు మనము ఇండ్లలో నుంచి బయటకు రాలేదు. ఎక్కడ చెట్లు ఎక్కడున్నాయో, ఎక్కడ వాటిల్ని మనం ఇది చేయాలో అవి ఆ రోజుల్లో ఆ చెట్లకి చాలా అవసరం వచ్చింది. ప్రతి ఒక్కరూ అదే మాట్లాడారు, ఈ గ్రీనరీ ఇదంతా ఈ పొల్యూషన్ వల్ల ఎక్కడ పొల్యూషన్ ఉంటే అక్కడ ఎక్కువైపోయింది, లేని దగ్గర విలేజెస్ లో చాలా లేట్ గా వచ్చింది, ఎందుకంటే అక్కడ పచ్చదనం ఎక్కువగా ఉండింది కాబట్టి. సో ఇవన్నీ మనము ముందు చూపుగా మన ముఖ్యమంత్రి గారు చేసిన, chandrababu నాయుడు గారు తీసుకురాబోతున్న దీని అందరికీ మనము కూడా తలా ఒక చెయ్యేసి దాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మనకి కొత్తే కానీ ఒక ఆమె, నేను యాక్చువల్గా ఆమెని కలిశాను కూడా తిరుపతిలో, ఆమె సాలుమరడ తిమ్మక్క అని నూట పదమూడు సంవత్సరాలు ఆమె ఇంకా ఉన్నారు కర్ణాటకలో. ఆమె హలికల్ టు కడూర్ వద్ద హైవే పైన ఆల్మోస్ట్ ఎనిమిది వేల చెట్లు, రకరకాల చెట్లు, అది కాకుండా మామూలు ఈ మర్రి చెట్లు ఇవన్నీ నాటి ఆమె మామూలు హౌస్ వైఫ్, ఆమె ఏం చదువుకున్నాం కాదు, ఆమె ఏమి పనిచేసే ఆమె I mean employee కాదు, ఏం కాదు, నార్మల్ హౌస్ వైఫ్ ఆమె. ఆమె ఎప్పటి నుంచో ఆ చెట్లేసి ఆ చెట్లని వేయడమే కాకుండా సంరక్షణ వాళ్ళ పిల్లల దగ్గర నుంచి అందరూ వాటిని కాపాడుకుంటూ ఈ రోజుటికి ఆమె అదే పని చేస్తున్నారు, ఇంకా హెల్తీగా ఉన్నారు. సో ఈ మధ్యనే టూ థౌజండ్ నైన్టీన్ లో ఆమెకి పద్మశ్రీ కూడా రావడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళందరినీ మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ చెట్లు నాటే నాటడమే కాకుండా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నాటించారు మనందరితో. సార్ మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నాటడమే కాకుండా దాన్ని సంరక్షించడం కూడా మీ బాధ్యత అని చెప్పి నేను గవర్నమెంట్లు మారొచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏమైనా కావచ్చు, కానీ చెట్టు అనేది ప్రతి ఒక్కరికి ఎంత అవసరమో గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ ఉన్న చెట్లని నరకడం అనేది గొప్ప విషయం కాదు, మనం వాటిని ప్రొటెక్ట్ చేయడమే. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెట్టు నరకడము అనే దానికి వస్తే అడ్డుపడాలని, వాటిని వృద్ధిలోకి తీసుకురావడమే మన బాధ్యత అని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్థురాలను చేసినందుకు మీకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thanks.
నేను అటు వస్తాను సార్.
సార్ సార్ మీరు ముందే ఉండాలి సార్, అటు వస్తే కనపడరు సార్, ఇక్కడే ఉండాలి సార్.